ఢిల్లీ సుల్తానుల చరిత్ర అనగానే మనకు గుర్తొచ్చేవి యుద్ధాలు, కుట్రలు, ఒక రకమైన గందరగోళం.
ముఖ్యంగా తుగ్లక్ వంశమంటేనే కదూ?
అవును, ఒక రకమైన అస్థిరత గుర్తుకొస్తుంది. కాని ఇదే వంశంలో ఒక పాలకుడున్నాడు. అతని పేరు చెప్పగానే నిర్మాణాలు గుర్తొస్తాయి.
కాలువలు, నగరాలు.
కరెక్ట్. ఆస్పత్రులు కూడా. అతనే ఫిరోజ్ షా తుగ్లక్. ఈరోజు మనం మన దగ్గరున్న చారిత్రక ఆధారాలతో ఈ ఆసక్తికరమైన పాలకుడు కథను,
ఆ తర్వాత ఆ వంశం ఎలా పతనమైందో కూడా చూద్దాం.
అవును, అదే లోతుగా విశ్లేషిద్దాం.
అవును, ఎందుకంటే ఫిరోజ్ షా ఒక పారాడాక్స్ లాంటివాడు.
పారాడాక్స్ ఏంటి?
అంటే ఒకవైపు చూస్తే ప్రజల కోసం ఎన్నో మంచి పనులు చేసిన గొప్ప సంస్కర్తలా కనిపిస్తాడు.
అవును.
మరోవైపు చూస్తే అతని కొన్ని విధానాలే ఆ తుగ్లక్ సామ్రాజ్య పతనానికి పునాదులు వేశాయా అనిపిస్తుంది. అతని పాలన మొత్తం ఒక సున్నితమైన బ్యాలెన్సింగ్ యాక్ట్ లాంటిదనమాట.
అంటే అందర్నీ సంతోషపెట్టడానికి ప్రయత్నించాడని అంటారు.
అవును, మత పెద్దలను, సైన్యాన్ని, అధికారులను, ఇలా అందర్నీ. ఈ క్రమంలో అతను స్వల్పకాలిక శాంతిని సాధించాడు. కాని దీర్ఘకాలంలో సామ్రాజ్య భవిష్యత్తునే పణంగా పెట్టాడు.
ఓకే, అంటే తాత్కాలిక ప్రయోజనాల కోసం తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తులో ఎలా దెబ్బతీశాయో చూద్దామన్నమాట. మన చేతిలో ఉన్న సోర్సెస్ ప్రధానంగా చరిత్ర పుస్తకాల నుంచే.
అవును, అతని పన్నుల విధానం, ప్రజాపనులు, తుగ్లక్ వర్షం చివరి రోజుల గురించి చెబుతున్నాయి.
సరే, మొదలు పెడదాం. ముందుగా అతని నిర్మాణాల గురించి మాట్లాడుకుందాం. అతన్ని గ్రేట్ బిల్డర్ అని ఎందుకంటారో అనిపిస్తోంది.
నిజమే.
అవును, ఫిరోజ్ షా తుగ్లక్ అంటే చాలు ముందు గుర్తొచ్చేవి అతను చేపట్టిన భారీ నిర్మాణ పనులు. ముఖ్యంగా రైతుల కోసం తవ్వించిన 5 పెద్ద కాలువలు.
వాటిలో యమునా నది నుండి హిస్సార్ వరకు తవ్విన కాలువ చాలా ప్రసిద్ధమైనది.
ఓ, ఆ 1,80,000 ఎకరాలకు నీరందించిన కాలువ కదా! ఆ కాలంలో అంత పెద్ద ప్రాజెక్టంటే మాటలు కాదు.
ఖచ్చితంగా. అది కేవలం వ్యవసాయాన్ని బాగుచేయడమే కాదు, రాజ్య ఆర్థిక వ్యవస్థకు ఒక పెద్ద ఇంజెక్షన్ లాంటిది. పంటలు బాగా పండితే రాజ్యానికి పన్నుల రూపంలో ఆదాయం పెరుగుతుంది.
అతని ఆలోచన కేవలం కాలువలకే పరిమితం కాలేదు అని కూడా ఉంది.
కాలేదు. హిస్సార్, ఫిరోజాబాద్, జౌన్పూర్ లాంటి కొత్త నగరాలనే నిర్మించాడు. ఇవన్నీ వ్యూహాత్మకంగా, వాణిజ్యపరంగా చాలా ముఖ్యమైన ప్రాంతాలు.
ఇక్కడే నాకో ఆసక్తికరమైన విషయం కనిపించింది. ఆదాయం కోసం ఏకంగా 1200 పండ్ల తోటలను పెంచాడట. అంటే హార్టికల్చర్ మీద దృష్టి పెట్టాడు.
అవును, 14వ శతాబ్దంలో ఒక సుల్తాన్ ఇలా పండ్ల తోటల ద్వారా ఆదాయం సంపాదించాలని ఆలోచించటం చాలా అడ్వాన్స్డ్ థింకింగ్ కదా?
అరుదు మాత్రమే కాదు, చాలా తెలివైనది కూడా. ఎందుకంటే ఆ పండ్ల తోటల నుండి వచ్చే ఆదాయం నేరుగా ప్రభుత్వ ఖజానాకే వెళ్తుంది.
ఓకే, ఇది పన్నుల మీద ఆధారపడకుండా ప్రభుత్వానికి ఒక స్థిరమైన నాన్ ట్యాక్స్ రెవెన్యూ మార్గాన్ని సృష్టించింది. కేవలం నిర్మాణాలే కాదు, పరిపాలనలో కూడా అతను కొన్ని కొత్త శాఖలను ప్రవేశపెట్టాడు.
అవును, ప్రజా పనుల కోసం షరతి ఆమ్ అనే ఒక ప్రత్యేక విభాగాన్నే ఏర్పాటు చేశారంటే ఈనాటి పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ లాంటిదనమాట.
అంతా ఒక పద్ధతి ప్రకారం జరగాలని అనుకున్నాడు.
కాని అన్నిటికన్నా నన్ను ఆశ్చర్యపరిచింది నిరుద్యోగుల కోసం ఒక ఎంప్లాయ్మెంట్ బ్యూరో పెట్టారనే విషయం. 14వ శతాబ్దంలో ఈ ఆలోచన రావడం నమ్మశక్యంగా లేదు.
ఆ కాలంలోనే అన్ఎంప్లాయ్మెంట్ ఒక సమస్య అని గుర్తించాడన్నమాట.
అదే కదా.
అతని ఆలోచనలు ఆ కాలం కన్నా చాలా ముందున్నాయని చెప్పడానికి అదొక ఉదాహరణ మాత్రమే. ఢిల్లీలో దారుల్ షఫా అనే పేరుతో ఒక ఉచిత ఆస్పత్రిని కూడా నిర్మించాడు.
ఉచిత ఆస్పత్ర అంటే ఎవరైనా వెళ్ళి ఉచితంగా వైద్యం చేయించుకోవచ్చా?
అవును, ప్రజారోగ్యం పట్ల అతనికున్న శ్రద్ధను ఇది చూపిస్తుంది.
ప్రజల సంక్షేమం విషయంలో అతను చాలా ముందున్నాడని చెప్పాలి. పేదల కోసం ప్రత్యేకంగా రెండు విభాగాలు ఏర్పాటు చేశాడంటే నమ్మలేకపోతున్నాను.
నిజమే. ఒకటి దీవానీ ఖైరత్.
అంటే?
ఇది పేద ముస్లిం అమ్మాయిల పెళ్లిళ్లకు ఆర్థికంగా సాయం చేసేది. మరొకటి దీవానీ ఇస్తిహక్.
ఇది పెన్షన్ లాంటిదా?
అవును, ఒక రకమైన పెన్షన్ లాంటిది అందించేది. ఈ రోజుల్లో మనం మాట్లాడే సోషల్ సెక్యూరిటీకి ఇది ఒక మధ్యయుగపు రూపమనుకోవచ్చు.
ఒకవైపు ఉచిత ఆస్పత్రులు, ఉపాధి కార్యాలయాలు, మరోవైపు వేల ఎకరాలకు నీరు. ఇదంతా చేయడానికి ఖజానాలో ఎంత డబ్బుండాలి?
మంచి ప్రశ్న.
ఈ డబ్బంతా ఎక్కడ్నుండొచ్చింది? బహుశా అతని పన్నుల విధానంలో ఏమైనా రహస్యముందేమో.
రహస్యమనడం కన్నా ఒక వ్యూహమనొచ్చు. ఇక్కడే అతని పాలనలోని రెండో కోణం బయటపడుతుంది. అతను ప్రజలను ఇబ్బంది పెడుతున్నాయని భావించిన దాదాపు 20 రకాల చిన్న చిన్న పన్నులను రద్దు చేశాడు.
20 పన్నులను రద్దు చేశాడా?
అంటే అసలు ఆ పన్నులు ఎలాంటివి?
అవి చాలా చిన్న చిన్న వాటిపై వేసే పన్నులు. ఉదాహరణకు దుకాణాలపై, చేతివృత్తుల వారిపై, ఇంటిపై, ఇలా ప్రతి చిన్న వ్యాపారానికి పనికి పన్ను ఉండేది.
ఓహ్, దానివల్ల అధికారుల వేధింపులు పెరిగిపోతాయి.
కరెక్ట్, అవినీతి కూడా. ఫిరోజ్ షా వాటిని తీసేసి కేవలం ఖురాన్లో చెప్పిన నాలుగింటిని మాత్రమే ఉంచాడు.
దీనివల్ల పరిపాలన సరళీకృతమైంది, మత పెద్దలు కూడా సంతోషపడ్డారు. అవును, ఇది అతని అపీజ్మెంట్ పాలిటిక్స్లో మొదటి అడుగు.
ఓకే, ఆ నాలుగు పన్నులేమిటో చూద్దాం. మొదటిది ఖరాజ్, అంటే భూమి శిస్తు.
అవును.
అయితే ఇక్కడ ముస్లింల భూములపై పండిన పంటలో 11వ వంతు, హిందువుల భూములపై 13 నుండి 12వ వంతు వరకు విధించేవాడు. అంటే పన్ను భారం అందరిపైన సమానంగా లేదు.
లేదు, ఇది గమనించాల్సిన విషయం.
రెండోది జకాత్. ఇది కేవలం ధనవంతులైన ముస్లింల ఆస్తిపై విధించే 2.5% పన్ను. ఆ డబ్బును ముస్లింల సంక్షేమం కోసమే ఉపయోగించేవారు.
ఇక మూడవది
అందరికీ తెలిసిన జిజియా.
అవును, ముస్లిమేతరులపై విధించే రక్షణ పన్ను. అయితే ఫిరోజ్ షా అంతకుముందు బ్రాహ్మణులకున్న మినహాయింపును తీసేసి వారిక్కూడా ఈ పన్నును వర్తింపజేశాడు.
ఈ మార్పు వెనుక కారణమేమై ఉంటుంది?
కేవలం మతపరమైన నిష్ఠ, లేక తనొక కఠినమైన సంప్రదాయవాద పాలకుడని చాటుకునే ప్రయత్నమా?
రెండూ కావచ్చు. దీని ద్వారా అతను ఛాందసవాద మతపెద్దల మద్దతును పూర్తిగా సంపాదించుకున్నాడు. ఇక నాలుగో పన్ను ఖమ్స్.
ఆహా, ఇది యుద్ధంలో దోచుకున్న సంపదపై వేసే పన్ను కదా?
అవును.
ఇక్కడే అతని అసలైన రాజకీయ చతురత కనిపిస్తుంది.
అంటే యుద్ధంలో గెలిచిన సంపదలో ఎక్కువ భాగం రాజుగారే తీసుకుంటారు కదా?
దానికి పూర్తిగా వ్యతిరేకంగా చేశాడు. అంతకుముందున్న సుల్తానులు దోపిడీలో 45 వంతు, అంటే 80%.
గవర్నమెంట్కే వెళ్లేది.
అవును, ప్రభుత్వ ఖజానాకు తీసుకుని కేవలం 15 వంతు మాత్రమే సైనికులకిచ్చేవారు.
ఓకే.
కాని ఫిరోజ్ షా ఈ నిష్పత్తిని తలకిందులు చేశాడు.
అంటే?
అతను 15 వంతు, అంటే జస్ట్ 20% మాత్రమే ఖజానాకు తీసుకుని మిగిలిన 80% సైనికులకే ఇచ్చేవాడు.
ఒక్క నిమిషం. అంటే సైనికులకు జాక్పాట్ కొట్టినట్టే గలా? ఇది కేవలం వాళ్ళని సంతోషపెట్టడానికేనా, లేక దీని వెనుక మరేదైనా వ్యూహం ఉందా?
వ్యూహముంది. ఖజానాకు నష్టమొచ్చినా పర్వాలేదు అనుకున్నాడు.
ఎందుకు?
ఎందుకంటే సైన్యం తన పట్ల విధేయంగా ఉండటం అన్నిటికన్నా ముఖ్యమని భావించాడు. ఇది అతని అపీజ్మెంట్ పాలిటిక్స్లో రెండో అతి ముఖ్యమైన అడుగు.
సైన్యం మద్దతుంటే సింహాసనం పదిలంగా ఉంటుందని.
అంతే. ఓకే, ఇప్పుడు నాకు అర్థమవుతోంది. మతపెద్దలను వాళ్లకు నచ్చిన పన్నుల విధానంతో, సైన్యాన్ని డబ్బుతో సంతోషపెట్టాడో, ఇక మిగిలింది అధికారులు, సామంతులు. వాళ్లను ఎలా తన వైపు తిప్పుకున్నాడు?
అక్కడికే వస్తున్నాను. వాళ్లకోసమే అతనొక అత్యంత ప్రమాదకరమైన నిర్ణయం తీసుకున్నాడు.
అదేంటి?
అదే ఇక్తాదారీ విధానాన్ని, సైన్యంలోని పదవులను వంశపారంపర్యం చేయడం. ఇక్తా అంటే ఒక అధికారికి జీతానికి బదులుగా కేటాయించిన భూమి.
తెలుసు.
అంతకు ముందు వరకు ఆ అధికారి బతుకున్నంత వరకు ఆ భూమి అతని ఆధీనంలో ఉండేది. కాని ఫిరోజ్ షా దాన్ని వంశపారంపర్యం చేశాడు.
అంటే ఒక అధికారి చనిపోతే అతని కొడుకుకు ఆ పదవి, ఆ భూమి ఆటోమేటిక్గా వస్తాయన్నమాట, యోగ్యతతో సంబంధం లేకుండా.
అవును.
కాని ఆ సమయంలో అది సరైన నిర్ణయంలా అనిపించి ఉండొచ్చు కదా, ఎందుకంటే నిరంతరం తిరుగుబాట్లను ఎదుర్కోవడం కన్నా.
వాళ్లకు పదవులు శాశ్వతమని భరోసా ఇస్తే వాళ్ళు విధేయంగా ఉంటారని అతను నమ్మాడు.
సరిగ్గా అదే పాయింట్.
అది ఒక రకంగా రాజకీయ అవసరం. తన ముందు పాలకుడైన మహమ్మద్ బిన్ తుగ్లక్ కాలంలో జరిగినన్ని తిరుగుబాట్లు బహుశా ఏ సుల్తాన్ కాలంలోనూ జరగలేదు.
నిజమే. ఆ గందరగోళం చూసిన ఫిరోజ్ షా శాంతి, స్థిరత్వం కోసం ఇదే మార్గం అనుకున్నాడు.
అవును, కాని ఈ తాత్కాలిక శాంతి కోసం అతను సామ్రాజ్య భవిష్యత్తును పణంగా పెట్టాడు. తన అధికారాన్ని కాపాడుకోవడానికి అతను అధికారాన్ని పంచిపెట్టాడు. ఆ పంపకమే చివరికి సుల్తాన్ పదవిని బలహీనపరిచింది.
అదెలా? కొంచెం వివరంగా చెప్పగలరా?
చాలా సింపుల్. ఒక సైన్యాధిపతి కొడుకు గొప్ప యోధుడవ్వాలని లేదు కదా?
లేదు.
ఒక గవర్నర్ కొడుకు సమర్థుడైన పాలకుడవ్వాలని లేదు. యోగ్యత లేనివాళ్లు పదవుల్లోకి రావడం మొదలైంది. దీనివల్ల సైన్యం, పరిపాలన రెండూ బలహీనపడ్డాయి.
ఓకే, అది ఒక పాయింట్.
రెండవది, ఈ అధికారులు, సామంతులు ఢిల్లీ సుల్తాన్కు కాకుండా తమ తమ కుటుంబాలకు, వారసత్వానికి ఎక్కువ విలువివ్వడం మొదలుపెట్టారు. వాళ్లు తమ ప్రాంతాల్లో చిన్నపాటి రాజుల్లా తయారయ్యారు.
అంటే సుల్తాన్ అధికారం కేవలం పేరుకే మిగిలిపోయింది.
అంతే.
అంటే అతను అందర్నీ సంతోషపెట్టడానికి చేసిన ఈ ప్రయత్నాలే భవిష్యత్లో సామ్రాజ్య పునాదులను పెకిలించాయన్నమాట.
అవును. అతని ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, కాలువల నీడలో సామ్రాజ్య పతనానికి బీజాలు పడ్డాయని చెప్పవచ్చు.
ఇది ఒక క్లాసిక్ ఉదాహరణలాగా ఉంది.
అవును. తక్షణ ప్రయోజనాల కోసం తీసుకున్న నిర్ణయాలు దీర్ఘకాలంలో ఎలా ప్రతికూల ప్రభావం చూపుతాయో చెప్పడానికి ఫిరోజ్ షా పాలన ఒక మంచి పాఠం.
అతని 37 ఏళ్ల పాలనలో పెద్దగా యుద్ధాలు జరగలేదు, అంతా శాంతియుతంగా ఉన్నట్లు కనిపించింది.
అవును. పైకలా కనిపించినా లోపల మాత్రం పునాదులు కుళ్ళిపోవటం మొదలైంది.
ఇంతటి సంక్లిష్టమైన పాలన తర్వాత ఫిరోజ్ షా 1388లో మరణించాడు. అతను నిర్మించిన ఈ తాత్కాలిక శాంతి సౌధం అతని తర్వాత ఎంతకాలం నిలబడింది?
నిలబడలేదు. పేకమేడలా కూలిపోయింది.
అంత వేగంగానా?
అవును. అసలు సమస్యేమిటంటే ఫిరోజ్ షా వంశపారంపర్యంగా చేసిన పదవుల వల్ల ఢిల్లీలో సుల్తాన్ మారగానే రాష్ట్రాల్లో ఉన్న శక్తివంతమైన అధికారులు ఒక్కొక్కరుగా స్వతంత్రులుగా ప్రకటించుకోవడం మొదలుపెట్టారు.
ఓకే.
ఫిరోజ్ షా తర్వాత వచ్చిన వాళ్ళు చాలా బలహీనమైన పాలకులు. అంతర్గత కలహాలు, సింహాసనం కోసం హత్యలతో ఢిల్లీ దర్బారు ఒక నాటకరంగంలా మారిపోయింది.
అంటే సామ్రాజ్యం ముక్కలైపోయిందన్నమాట.
అవును. తుగ్లక్ వంశంలో చివరి పాలకుడైన నసరుద్దీన్ మహమూద్ షా తుగ్లక్ కాలానికొచ్చేసరికి ఢిల్లీ సుల్తాన్ అధికారం ఢిల్లీ నగరం, దాని చుట్టుపక్కల కొన్ని గ్రామాలకు మాత్రమే పరిమితమైంది.
ఆ రోజుల్లో ఒక నానుడి ఉండేదట కదా?
ఉండేది. షా ఏ ఆలం కా రాజ్ ఢిల్లీ సే పాలం తక్ అని. అంటే ప్రపంచ చక్రవర్తి పాలన ఢిల్లీ నుండి పాలం, ఢిల్లీ పక్కనే ఉన్న ఊరు వరకు అని ఎగతాళి చేసేవారు.
అంటే అప్పటికే పతనం అంచున ఉంది.
ఉంది. అలాంటి సమయంలోనే తైమూరొచ్చాడు.
ఓకే. అంటే తైమూర్ ఒక శక్తివంతమైన సామ్రాజ్యాన్ని నాశనం చేయలేదు, కేవలం కుళ్ళిపోయిన ఒక వ్యవస్థ తలుపు తట్టాడు, అంతేనా?
సరిగ్గా అదే జరిగింది. క్రీస్తు శకం 1398లో మధ్య ఆసియా నుండి టర్కిష్ పాలకుడైన తైమూర్ ఒక పెను తుఫానులా భారతదేశంపై పడ్డాడు.
అప్పటికే తుగ్లక్ సామ్రాజ్యం లోపలి నుండి బలహీనపడింది.
అవును, దిక్కుతోచని స్థితిలో ఉంది. తైమూర్ సైన్యాన్ని ఎదుర్కొనే శక్తి నసరుద్దీన్కు లేదు.
తైమూర్ దండయాత్ర గురించి చాలా భయంకరమైన కథలున్నాయి. ఢిల్లీని పూర్తిగా నాశనం చేశాడని అంటారు.
అవి కథలు కావు, నిజాలు. తైమూర్ ఢిల్లీని ఆక్రమించి కొన్ని రోజులపాటు దారుణంగా కొల్లగొట్టాడు. లక్షలాది మందిని చంపాడు, నగరాన్ని తగలబెట్టాడు.
అపారమైన సంపదను, వేలాది మంది బానిసలను తనతో పాటు తీసుకుపోయాడని కూడా ఉంది.
అవును. సుల్తాన్ నసరుద్దీన్ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పారిపోయాడు.
ఈ ఒక్క దండయాత్రతో ఢిల్లీ సుల్తానేట్ ప్రతిష్ట, అధికారం పూర్తిగా మంటగలిసిపోయాయి.
తైమూర్ ఇక్కడే ఉండి పాలించాడా?
లేదు, అతని ఉద్దేశం ఇక్కడ సామ్రాజ్యాన్ని స్థాపించడం కాదు, కేవలం సంపదను దోచుకోవడమే. అతను వెళ్ళిపోతూ ఖిజర్ ఖాన్ అనే తన నమ్మకస్తుణ్ణి పంజాబ్ ప్రాంతానికి ప్రతినిధిగా నియమించాడు.
ఆ తరువాత?
తైమూర్ వెళ్ళిపోయిన తర్వాత నసురుద్దీన్ తిరిగి ఢిల్లీకి వచ్చినా అతనిది ఉత్సవ విగ్రహం లాంటి పాలనే. చివరికి ఖిజర్ ఖాన్ ఢిల్లీని ఆక్రమించి సయ్యద్ వంశాన్ని స్థాపించడంతో దాదాపు ఒక శతాబ్దం పాటు ఢిల్లీని పాలించిన తుగ్లక్ వంశం అధికారికంగా అంతమైపోయింది.
ఈరోజు మన చర్చలో ఫిరోజ్ షా తుగ్లక్ అనే ఒక పాలకుడిలోని రెండు విభిన్న కోణాలను చూశాం. అతనొక గొప్ప నిర్మాత, సంక్షేమ పాలకుడు అనడంలో సందేహం లేదు.
లేదు.
కాని అదే సమయంలో అందరినీ ప్రసన్నం చేసుకోవడానికి అతను అనుసరించిన విధానాలు, ముఖ్యంగా పరిపాలనను వంశపారంపర్యం చేయడం, అతని సామ్రాజ్య పతనానికి పరోక్షంగా దారితీశాయి.
అవును, ఫిరోజ్ షా పాలనలో ఉన్న స్థిరత్వం, అతని వారసుల బలహీనత మరియు తైమూర్ వంటి బయటి దండయాత్రల వల్ల ఎంత త్వరగా కూలిపోయిందో మనం గమనించవచ్చు.
అంటే ఒక బలమైన పాలకుడు నిర్మించిన వ్యవస్థ కూడా
సరైన నాయకత్వం, బలమైన సంస్థాగత నిర్మాణం లేకపోతే ఎంత తేలికగా కుప్పకూలిపోతుందో చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ.
ముగింపుగా శ్రోతల కోసం ఒక ఆలోచన. ఫిరోజ్ షా చేపట్టిన ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, అతను నిర్మించిన కాలువలు, నగరాలు ప్రజలకు ఎంతో మేలు చేశాయి. వాటి ఫలాలు కొన్ని శతాబ్దాల పాటు ప్రజలు అందుకున్నారు.
నిజమే.
కాని అదే సమయంలో అతని పన్నుల విధానం ప్రజల మధ్య మత ప్రాతిపదికన వ్యత్యాసాలను పెంచింది. అతని పరిపాలనా సంస్కరణలు సామ్రాజ్యాన్ని బలహీనపరిచాయి. ఈ నేపథ్యంలో ఒక ప్రశ్న తలెత్తుతుంది. ఒక పాలకుడి గొప్ప నిర్మాణ వారసత్వాన్ని అతను అనుసరించిన విభజన విధానాల నుండి వేరుచేసి చూడగలమా? చరిత్ర ఇటువంటి సంక్లిష్టమైన పాలకులను ఎలా గుర్తుంచుకోవాలి?